బావిలో నీళ్లున్నా నీ కంట్లో కన్నీళ్లున్నాయి.
నన్ను ఆ దేవుడే కాపాడాలి.
రైతులు వాడాల్సింది ఇలాంటి నాసిరకం పైపులు కాదు, తరతరాలు మన్నే నాణ్యత నంద్యాల నంది పైపులు.
మరి ఏ పైపులు వాడమంటారు బాబు?
కొండలవాస శ్రీ వెంకటేశ
గోవింద గోవింద ఓ శ్రీనివాస,
ఆనంద నిలయ అఖిలాండ పోష
గోవింద గోవింద శ్రీ వెంకటేశ,
శ్రీ పద్మ హృదయేశ చిత చిద్విలాస
గోవింద గోవింద ఓ శ్రీనివాస,
కోనేటి తీరాన కొలువున్న స్వామి
గోవింద గోవింద శ్రీ వెంకటేశ,
ప్రణమామి ఓ స్వామి సర్వాంతర్యామి
గోవింద గోవింద ఓ శ్రీనివాస,
అలమేలు మంగమ్మ అందాల స్వామి
గోవింద గోవింద శ్రీ వెంకటేశ,
కలిలోన విలసిల్లు కరుణాంతరంగా
గోవింద గోవింద ఓ శ్రీనివాస,
అవతార పురుష అనుపమాకార
గోవింద గోవింద శ్రీ వెంకటేశ,
ధర్మాధినేత ధరణి విహార
గోవింద గోవింద ఓ శ్రీనివాస.
ఏడు కొండలవాస శ్రీ వెంకటేశ
గోవింద గోవింద ఓ శ్రీనివాస,
ఆనంద నిలయ అఖిలాండ పోష
గోవింద గోవింద శ్రీ వెంకటేశ,
శ్రీ పద్మ హృదయేశ చిత చిద్విలాస
గోవింద గోవింద ఓ శ్రీనివాస,
కోనేటి తీరాన కొలువున్న స్వామి
గోవింద గోవింద శ్రీ వెంకటేశ,
ప్రణమామి ఓ స్వామి సర్వాంతర్యామి
గోవింద గోవింద ఓ శ్రీనివాస,
అలమేలు మంగమ్మ అందాల స్వామి
గోవింద గోవింద శ్రీ వెంకటేశ,
కలిలోన విలసిల్లు కరుణాంతరంగా
గోవింద గోవింద ఓ శ్రీనివాస,
అవతార పురుష అనుపమాకార.
గోవింద గోవింద శ్రీ వెంకటేశ.
లక్ష్మీ సమేత వెంకటేశ్వర స్వామి దేవాలయం, సంజీవనగర్, నంద్యాల. ఈరోజు ధనుర్మాసం సందర్భంగా స్వామివారికి ప్రతినిత్యము తిరుమలలో జరిగే విధంగా తిరుప్పావడ సేవ, అంటే తిరుమలలో ప్రతినిత్యము స్వామివారికి ఎన్నో రకాల ప్రసాదాలు చేస్తూ ఉంటారు. అటువంటి ప్రసాదాల్లో పులిహోర చాలా విశేషమైనది స్వామివారికి. ఆ యొక్క పులిహోరలో తిరుమల నాలుగు వందల యాభై కేజీల బియ్యంతో విశేషంగా పులిహోర తయారు చేసి అన్నరాశిగా కూటోత్సవం అనేటువంటి కార్యక్రమాన్ని ఎంతో వైభవపేతంగా గురువారం రోజు జరగబడుతుంది. అటువంటి అన్నకూటోత్సవాన్ని తిరుమల జరుగు మాత్రమే జరుగుతుంది కాబట్టి మన దేవాలయంలో తిరుమల సంప్రదాయం ప్రకారం అన్ని కార్యక్రమాలు జరుగుతున్నాయి కాబట్టి మన దేవాలయంలో భక్తులందరికీ అందుబాటులో ఉండే విధంగా, ఎందుకంటే తిరుమల అందరూ అన్నకూటోత్సవం అంటే చాలా కష్టం కాబట్టి ఇక్కడ నంద్యాల పరిసర ప్రాంతాల భక్తులందరికీ కూడా అన్నకూటోత్సవం జరిగేట చూసేటువంటి మహద్భాగ్యాన్ని ఈ యొక్క భగవత్ సభకు అప్పగించారు. ఆ విధంగా స్వామివారికి ఎంతో విశేషమైనటువంటి ప్రసాద సేవలలో ఈ యొక్క అన్నకూటోత్సవంలో పులిహోర అనేటువంటి కైంకర్యాన్ని విషయంగా అరవై ఐదు కేజీల బియ్యాన్ని విశేషంగా చేయడం స్వామికి విశేషంగా చేసి ఈ యొక్క ప్రసాద వితరణ అందరి భక్తులను చేస్తున్నాం. అన్నకూటం ఎందుకు చేస్తున్నామంటే భక్తులందరికీ కూడా ఎవరికి ఆకలి అనేటువంటి లేకుండా అందరూ సుభిక్షంగా ఉండడం కోసం ఈ యొక్క అన్నకూటోత్సవాన్ని స్వామి నివేదన చేసి ఆ ప్రసాదాన్ని భక్తులందరికీ కూడా ప్రసాదంగా ఇవ్వడం వల్ల వాళ్ళకు ఆయు ఆరోగ్యాలు కలుగుతాయి కాబట్టి ఈ యొక్క అన్నకూటోత్సవం జరుగుతున్నాం.
నంద్యాల మరియు పరిసర ప్రాంత ప్రజలకి భగవత్ సేవా సమాజ్ వారి ధనుర్మాస శుభాకాంక్షలు తెలియజేస్తూ, భగవత్ సేవా సమాజ్ వారి ఆధ్వర్యంలో నిర్వహించబడుతున్న సంజీవనగర్లో వెలిసిన శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆలయం నందు ఈ నెల పదహారు నుంచి ధనుర్మాస మహోత్సవాలు అత్యంత వైభవంగా నిర్వహించబడుతున్నవి. అందులో భాగంగా ఈరోజు స్వామివారికి తిరుమలలో ప్రతి బేస్తవారం జరిగే తిరుప్పావడ సేవ మన యొక్క ఆలయంలో ఈరోజు అనేక మంది భక్తుల మధ్యన జరిగినది. ఈ యొక్క కార్యక్రమంలో పా- పాల్గొనే ప్రతి భక్తునికి ఆ దేవదేవుని ఆశీస్సులు కలగాలని కోరుకుంటూ.